హలో అందరికీ, నేను మీ ప్రణీత. అమ్మ చేసిన ఈ చింతకాయతోని ఒక్కసారి పప్పుచారు చేసి చూసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రొటీన్గా అయితే చింతపండుతో చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇప్పుడు దొరుకుతుంది కదా మనకి ఎక్కువ చింతకాయ. సో ఈ సీజన్లో మాత్రము మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఈ పప్పుచారుని అయితే ప్రిపేర్ చేసుకోండి, సూపర్ సూపర్గా ఉంటుంది. సో దీనికోసం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మనము కందిపప్పుని యాజ్ యూజువల్గా ఎసరు పెట్టుకొని, ఎసరు వచ్చిన తర్వాత కందిపప్పు యాడ్ చేయాలి. అట్లా ఉడికించుకోవాలి. కొంచెం పసుపు ఆయిల్ కూడా వేసుకోవాలి. అట్లా అయితే పొంగు ఎక్కువ రాకుండా ఉంటుంది. అదేవిధంగా చింతకాయను కూడా మంచిగా ఎసరు వచ్చిన తర్వాత మనము ఉడికించుకోవాలి. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా తీసుకున్న తర్వాత దాంట్లోకి పేస్ట్, నెక్స్ట్ కొంచెం ఉల్లిగడ్డ, కొత్తిమీర ఆకు, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, సో ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి ప్రాపర్గా.
పచ్చిమిర్చి
సో మనం ఇక్కడ కారం వచ్చేసి ఇక్కడ వేయట్లేదు, పోపులో వేస్తాము. అండ్ ఇంకోటి మర్చిపోయినా, ఉడికించేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోండి చింతకాయ ఉడికించేటప్పుడు. సో మంచిగా ఉంటుంది అలా వేస్తే. సో దాని తర్వాత అయితే చేసుకున్న చింతకాయ జ్యూస్, సో నెక్స్ట్ అన్నీ ప్రి వేసాం కదా, సో దాన్ని తీసుకొచ్చి మనము పప్పులో వేస్తే సరిపోతుంది.
మనం ప్రిపేర్
ఇట్లా పప్పులో పోసిన తర్వాత మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు కందిపప్పు అనేది కొంచెం మెత్తగా ఉంటేనే మంచిగా ఉంటుంది అనమాట, మనము తినేటప్పుడు కూడా బాగుంటుంది. సో ఇట్లా ప్రాపర్గా చేసిన తర్వాత నెక్స్ట్ మనం పోపెట్టుకోవాలి. సో మీకు ఇట్లా పులుపు కరెక్ట్గా ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. నేనైతే మా అమ్మ చేసినప్పుడు ప్రతిసారి కూడా ఇట్లా కొంచెం మొయ్యమని అంటాను, టేస్ట్ చూస్తా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అట్లా తింటే. సో మీరు పులుపుకు తగ్గట్టు వాటర్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా చేసుకున్న దాన్ని మనము ఇప్పుడు పోపు చేసుకోవాలి. సో పోపుకి అయితే సరిపడా ఆయిల్ వేసిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయగానే ఇట్లా స్మెల్ మాత్రం మనకి చాలా చాలా బాగా వస్తుంది. దాని తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఉల్లిగడ్డ, నెక్స్ట్ పచ్చిమిర్చి, సో అండ్ మీకు కావాల్సిన వెజిటేబుల్స్ కూడా ఇక్కడ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే క్యారెట్ యాడ్ చేసాము, నెక్స్ట్ బెండకాయ, వంకాయ, టమాటో, నెక్స్ట్ సోరకాయ ముక్కలు. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్లాగే ఈ సీజన్లో మనకి ఎక్కువ ఉల్లి ఆకలు కూడా దొరుకుతాయి కదా, సో ఆ ఉల్లి కాడలు కూడా వేసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. సో ఇవన్నీ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు యాడ్ చేసుకోవాలి మనము. అలాగే వెల్లుల్లి ముద్ద కూడా కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది.
సో కొంచెం మగ్గిపోయింది అని అనుకున్నప్పుడు మనం ఇట్లా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మూత పెట్టేసి మనము ఒక్క టూ మినిట్స్ వరకు కూడా మగ్గనిచ్చుకుంటే మనకి ముక్కలన్నీ కూడా మగ్గిపోతాయి. అప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం. సో ఆల్రెడీ మనం చింతకాయ కలిపినప్పుడే అక్కడ అది ఉప్పు సరిపడ వేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా కొంచెం వేసుకోవాలి. అప్పుడు ఈ ముక్కలన్నింటికి కూడా మంచిగా ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. సో ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న చింతకాయ జ్యూస్, పప్పు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఇట్లా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకున్న తర్వాత ఇంకా మనకి రెడీ అయిపోయిన చింతకాయ జ్యూస్ ఇందులో యాడ్ చేస్తే మరిగిన తర్వాత దింపేసుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది. కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో మరీ ఎక్కువ కూడా మనం మరిగించుకోవద్దు, ఎక్కువ మరిగిస్తే పుల్లగా అయిపోతుంది. సో ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలి మనం. ఒక రెండు పొంగులు అయితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా పొంగు అయితే వచ్చింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా పొంగు వస్తుంది. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మనము మరిగించుకుంటే సరిపోతుంది. మరిగేటప్పుడు మాత్రము కరివేపాకు యాడ్ చేయడం మర్చిపోయకండి. సో మనం ముందే పోపులు వేస్తే అంటే దాని ఫ్లేవర్ అనేది తెలియదు. ఇట్లా లాస్ట్కి వేసిండు అనుకోండి దాని ఫ్లేవర్ మంచిగా పడుతుంది. అండ్ లాస్ట్కి అయితే మరి కొంచెము కొత్తిమీర ఆకేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. సో మొత్తానికైతే రెడీ అయిపోయింది పప్పుచారు.